రైట్, డీటెయిల్స్ చూద్దాం. సంపాదించిన దాంట్లో ఎక్కువ శాతం ఆదాయపు పన్ను కింద చెల్లించాల్సి వస్తుందని బాధపడుతున్న వేతన జీవులకి కేంద్ర ప్రభుత్వం ఈసారి బడ్జెట్లో కేంద్రం ఉపశమనం కల్పిస్తోందా అంటే అవును అన్న సమాధానమే వస్తోంది. 15 లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్న వారికి ఈసారి పన్నుని తగ్గించాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తోందని సమాచారం. ఫిబ్రవరి 11న ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో ఈ మేరకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ శుభవార్తని చెప్పనున్నారని తెలిసిందే. 2020 పన్ను విధానాన్ని ఎంచుకున్న వారికి ఈ రాయితీని ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ విధానంలో ఇంటి అద్దెలు వంటి మినహాయింపుల్ని మినహాయించారు. ఈ విధానంలో వార్షిక ఆదాయం 3 లక్షల నుంచి 15 లక్షల రూపాయల వరకు ఆదాయం ఉంటే 5 నుంచి 20 వరకు పన్ను విధిస్తున్నారు. అంతకు మించిన ఆదాయం ఉన్నవారు 30% పన్ను చెల్లించాల్సి వస్తోంది. అయితే పన్ను రేట్లని తగ్గిస్తే ఎక్కువ మంది 2020 పన్ను విధానాన్ని ఎంచుకుంటారని భావిస్తున్నారు.